హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బెండకాయ కోడిగుడ్డు రెండు కాంబినేషన్లో ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. నేను ఒక అర కేజీ బెండకాయలు తీసుకుని రెండు గంటల ముందే కట్ చేసి చక్కగా ఆరబెట్టుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక మూడు గుడ్లు తీసుకున్నానండి. ఈ మూడు అన్నీ పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేయండి. వేసి ఒక ఐదారు జీడిపప్పు పలుకులు కూడా వేసి రెండు కలిపి ఏగనివ్వండి. ఏగిని అనే ముం ఏగిని అనేటప్పుడు కొంచెం నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేయండి. ఇది కూరలో కారం కోసం అండి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లారబెట్టుకోండి. ఇవన్నీ చక్కగా పక్క పెట్టి మిక్సీ వేసుకోవాలండి. పెట్టి మళ్ళీ అదే పాన్ పెట్టి ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర వేయండి దీంట్లో. వేసిన తర్వాత మనము ఎల్లుల్లిపాయి ఒక పది పదిహేను రెబ్బలు కచ్చాపెచ్చ దంచుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఈ తాలింపు వేగానే ఆ వెల్లుల్లిపాయలు వేసేయండి. ఈ కొంచెం ఎర్రగా ఏగిని అన్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఈ ఎర్రగా ఏగిని ఎల్లుల్లిపాయ ఏగనివ్వాలండి. ఎర్రగా ఏగిన తర్వాత మనం ఆ ఉల్లిపాయ కోసి పెట్టుకున్నాం కదా మీడియం సైజు, అది కూడా వేసేయండి. ఇవన్నీ కలిపి ఏగ ఏగనివ్వండి. ఈ ఏగిన తర్వాత ఆ పచ్చిమిర్చి కూడా వేసేయండి. వేసేసి ఇప్పుడు ఆ బెండకాయ ముక్కలు వేసేయండి దీంట్లో. చక్కగా బెండకాయలు కూడా ఏగనివ్వాలండి. బెండకాయలకి మూత పెట్టకూడదు కదండి, మూత పెట్టకుండా చక్కగా మీడియంలో పెట్టి వేపుకోండి. ఇప్పుడు ఆ కారం రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేరుశనగ గుళ్ళు జీడిపప్పులు వేపుకున్నాం కదండి, అవి చల్లారిని వేసేసి ఒక అర స్పూన్ జీలకర్ర వేసి మనకి దీంట్లోకి ఈ కూరలోకి ఎంత కారం పట్టుద్దో అంత, నేను ఒక స్పూను పావు వేసానండి. ఆ కూరలోకి ఆ స్పూను పావు సరిపోతుందండి. అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెండకాయలు చక్కగా వేగినాయి చూసారా, పది నిమిషాలు పొడి పొడిలాడితే ఎగుతున్నాయండి. ఈ బెండకాయల్లో జిగురు పోయింది, పొడి పొడిగా ఉంది అన్నప్పుడు ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒక అర స్పూన్ పసుపు కూడా వేసి మిక్స్ చేయండి. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఎయిటీ పర్సెంట్ ఏగాలండి. బెండకాయ వేగిందో లేదో చూసుకోవాలి. చక్కగా ఏగనివ్వండి. ఇప్పుడు ఆ కూరని మొత్తం సైడ్కి తీసేసి మధ్యలో మధ్యలోకి ఖాళీ చేసి ఒక మూడు కోడిగుడ్లు మధ్యలో కొట్టండి.
చక్కగా ఈ కూర వరకు మూడు సరిపోతాయండి. కదిలించకూడదండి. కొంచెం ఉప్పు వేసి ఆ ఎల్లో సొన్న బ్రేక్ చేస్తే ఒక రెండు మూడు నిమిషాలు ఆగి మనం ఏం కదిలించకుండా ఉంటే ఇలా అవుతుందండి. ఇలా అయిన దాన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కలిపేయండి. బెండకాయని అది ఇప్పుడు దేనికి దానికి పొడి పొడిగా ఉంటుందండి, కలవదు. ఇప్పుడు ఈ రెండు కలుపుకొని కొంచెం ఒక స్పూను ధనియాల పొడి వేయండి. వేసేసి ఈ కోడిగుడ్డుకి ఈ బెండకాయకి రెండింటి మిక్స్ చేసి పట్టనివ్వండి. చక్కగా రెండు నిమిషాలు అయితే రెండు మనం ఉప్పు అయ్యి ఇప్పుడే చూసేసుకోండి. చూసుకొని మనం పట్టు పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కొంచెం రెండు ఈ పట్టిని అన్నప్పుడు ఆ కారం కూడా మనం పట్టుకున్న కారం కూడా వేసేయండి. ఇది వేయగానే చక్కగా పొడి పొడిలాడితే ఎంతో టేస్ట్గా ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ బెండకాయ కోడిగుడ్డు కాంబినేషను కొత్తగా ఉంటుంది, పిల్లలకు కూడా తింటా బాగుంటుంది. రెండు హెల్దీ ఫుడ్సేనండి. ఇలా చేసి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగే చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెండు నిమిషాలు ఆగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే ఈ రెండు మూడు నిమిషాలు అవగానే ఎంతో చక్కగా పొడి పొడిలాడుతా ఎంతో టేస్ట్గా ఉండే బెండకాయ కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసి చూడండి.